Parasa TV అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 11వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం చెప్తున్నాం. ఈరోజు ఆనాటి బాల్య సంఘటనల విశేషాల్లో ముఖ్యమైనటువంటిది కరెంటు లేని రోజులు అనేటువంటి విషయం మీద చెప్పాలని. కరెంటు లేని రోజులు. ఇప్పుడు మనం అందరం కూడా లైట్లు వేసుకుంటున్నాం, ఫ్యాన్లు వేసుకుంటున్నాం, ఏసీలు వేసుకుంటున్నాం. కానీ కరెంట్ సరఫరా అనేటువంటిది లేని రోజుల్లో గ్రామాల్లో ఎలా ఉండేదో చూసినటువంటి ఆఖరి తరము మాదే అని చెప్పవచ్చు. మా తర్వాత నుంచి అంటే 1970, 75 తర్వాత నుంచి వచ్చినటువంటి వారందరికీ కరెంటు లేని రోజుల గురించి ఏమీ తెలియదు, వాళ్ళకి ఏ విధమైన అనుభవం ఉండదు. కానీ 72 వరకు కూడా ఇంచుమించుగా అప్పుడప్పుడే కరెంటు గ్రామాల్లోకి రావడం మొదలుపెట్టింది. అందువల్ల మా చిన్నతనంలో కరెంటు లేనప్పుడు అందరూ కూడా హరికెన్ లాంతర్లు అనేటువంటివి ఉపయోగించేవారు. సాయంత్రం 4 అయ్యేటప్పటికి ఇంట్లో వాళ్ళకి ఒక పని ఏమిటి అంటే, దానికి సంబంధించిన గాజు బుడ్డి ఉంటుంది, మసి పట్టేసి ఉంటుంది ఒక్కొక్కసారి. అందువల్ల దాన్ని చక్కగా తుడిచేసుకోవాలి. జాగ్రత్తగా చేయి తెగకుండా ఒక క్లాత్ పెట్టుకుని లోపలికి ఇలా క్లాత్లో అలా పెట్టి తుడిచేసి అందంగా రెడీ చేసుకుని, కిరసనాయిల్ దొరికేది, కోటా సప్లై మీద కూడా కిరసనాయిల్ ఇచ్చేవారు. ఆ కిరసనాయిల్ తెచ్చుకుని అందరూ దానికి సంబంధించిన ఒత్తులు కూడా ఉండేవి. ఆ ఒత్తులు వేసుకొని నానబెట్టుకొని కిరసనాయిల్ నింపుకొని హరికెన్ లాంతర్లు సాయంత్రం 6 అయ్యేటప్పటికి వెలిగించేవారు. కొంచెం పెద్దగా గదిలో ఎక్కువ కాంతి కావాలంటే హరికెన్ లాంతరు, కొంచెం తక్కువ కాంతి అంటే చిమ్మిలి బుడ్డి అనేటువంటిది చిన్నది ఒక బుడ్డి ఉండేది. చిమ్మిలి బుడ్డి అంటే తక్కువ కిరసనాయిలు పడుతుంది. ఒక గదిలో ఒక లైటింగ్ పెట్టుకునేవారు. ఈ రెండే ప్రధానమైనటువంటివి, హరికెన్ లాంతరు, చిమ్మిలి బుడ్డి. ఇంకా వేరే లైట్ సెక్షన్ ఏమీ లేదు. మరి ఎక్కువ మంది వస్తారు, ఏమైనా ఫంక్షన్స్ అవి జరగాలంటే ఎలాగా అంటే అప్పుడు కొంచెం లైటింగ్ ఎక్కువ కావాలి కాబట్టి పెట్రోమాక్స్ లైట్స్ అనేటువంటివి ఏర్పాటు చేసుకునేవారు. పెట్రోమాక్స్ లైట్స్ దానికి గాలి కొట్టాలి, ఫిలిమెంట్ అనేటువంటి ఉంటుంది, అది రాలిపోకుండా చూసుకోవాలి. అవి అందరిళ్లలోనూ పెట్రోమాక్స్ లైట్లు ఉండేవి కాదు, అద్దెకి తెచ్చుకునేటువంటి వారు. ఆ ఫంక్షన్ వచ్చిన రోజు, ఆ లైటింగ్ అవసరమైన రోజు ఒకటో రెండో లైట్లు అద్దెకి తెచ్చుకునేవారు. రాత్రిపూట కూడా పనులు చేయించుకోవడం కోసం పెట్రోమాక్స్ లైట్ల కాంతిలోనే కార్యక్రమాలు జరిగిపోతుంది. ఇంకా పెళ్ళిళ్ళు, ఊరేగింపులు అవి జరగాలంటే ఆ రోజుల్లో పల్లకీలో ఎవరింట్లో అయినా సరే పెళ్ళి అయ్యింది అంటే పల్లకీ ఊరేగింపు ఒకటి కంపల్సరీగా ఉండేది. పెళ్ళి అయిపోయింది మొదనాడు వాళ్ళ వీలుని బట్టి మధ్యాహ్నం, పొద్దున్న, సాయంత్రము కనీసం 4-5 వీధులైనా సరే ఊరేగింపు అనేటువంటిది నిర్వహించేవారు. ఓ పల్లకీలో కూర్చోబెట్టి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఊరంతా ఊరేగించేవారు. రాత్రిపూట ఊరేగించాలి అంటే పెట్రోమాక్స్ లైట్లలో ఒక 10, 12, 15 పెట్టుకుని రెండు వరుసలుగా నుంచుని బ్యాండ్ మేళం వాళ్ళు బ్యాండ్ కొట్టుకుంటూ ఆ పెట్రోమాక్స్ లైట్ కాంతిల్లో ఊరంతా కూడా ఊరేగింపు జరిగేది. తాళ్లపూడి వరకు వచ్చేటప్పటికి చెక్క గంగరాజు అనే ఆయన, చెక్క సత్తులు అనే ఆయన, ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళు పక్క పక్కనే ఉండేవారు. ఊర్లో అందరికీ కూడా పెట్రోమాక్స్ లైట్లు సరఫరా చేసేవారు. ఆ విధంగా కొంతకాలం నడిచింది. 1972, 71 ఆ ప్రాంతంలో అనుకుంటాను మా పెద్ద అక్కయ్య పెళ్లి జరిగింది. అప్పుడు ఎక్కిశెట్టి రత్నాజీరావు గారి ఇంటి దగ్గర పెద్ద పందిరి వేయడం గుర్తుంది. అప్పుడు పెట్రోమాక్స్ లైట్స్లోనే జరిగిందని చెప్పచ్చు పెళ్ళి. ఆ విధంగా ఆనాటు ఈ పెట్రోమాక్స్ లైట్స్ చూసినటువంటి తరముగా మా తరం గుర్తుండిపోతుంది ఆ రోజు. అందుకే సంధికాలం అంటారు. కొత్త మార్పు రాబోవడానికి, పాత మార్పు పాత పద్ధతులన్నీ అంతరించిపోవడానికి మధ్యకాలం, చివరి కాలంలో జన్మించినటువంటి వాళ్ళం మేము. అందువల్ల మాతో పాటే కొత్త కొత్త మార్పులన్నీ రావడం మొదలుపెట్టాయి. కొన్ని కొన్ని మా వెనకాలే పాతవన్నీ పూర్త కనుమరుగవుతూ కొత్త వాటికి బాటలు వేసుకుంటూ వెళ్ళి వస్తున్నటువంటి రోజులన్నమాట. ఆ విధంగా కరెంటు లేని రోజుల్లో కొంచెం సాయంత్రం అయ్యేటప్పటికి అందరూ తొందరగానే పడుకునేవారు, పొద్దున్న అందరూ తొందరగా లేచేవారు. ఆ రోజులు, ఆనాటి పెళ్ళిళ్ళు మీలో ఎవరైనా చూసిన అనుభవాలు ఉంటే కామెంట్ బాక్స్లో పెడితే మిగతా వారికి కూడా చాలా ఆనందంగా ఉంటుంది. మరి ఆ రోజుల్లో ఇంకొక ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం చెప్పుకోవాల్సింది ఏమిటి, టైలరింగ్. టైలర్ వ్యవస్థ ఎలా ఉండేది అంటే, ఇప్పుడు రెడీమేడ్ బట్టలు వచ్చేసాయి అందరికీ కూడా. కాస్త టైలరింగ్ వ్యవస్థ కొద్దిగా కుంటుపడింది అని చెప్పచ్చు. ఎవరు ఏం కావాలన్నా ప్యాంటు షర్టు ఏం కావాలన్నా వెంటనే వెళ్ళి రెడీమేడ్ కొనుక్కొని తెచ్చేసుకుంటున్నారు. అప్పుడు రెడీమేడ్ బట్టలు ఉండేవి కాదు, ప్రతిదీ టైలర్ దగ్గరే కుట్టించుకోవాలి. ఆ రోజుల్లో టైలరింగ్లో తాళ్లపూడికి చాలా పెద్ద పేరు ఉండేది. తాళ్లపూడి ప్రధాన కేంద్రంగా ఉండేది కాబట్టి చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ వచ్చేవారు. ప్రతి రంగంలోనూ తాళ్లపూడికి ఒక పేరు అంటూ ఉండేది. టైలరింగ్లో కూడా చాలా పేరు. నందం స్వాములు అనేటువంటి ఆయన ఒక టైలరింగ్లో తాళ్లపూడికి ఒక గొప్ప పేరు తీసుకొచ్చాడు.
చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా వాళ్ళ ఊళ్ళల్లో ఉన్న బంధువులు ఎవరైనా, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళ బంధువులు వేరే ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు కూడా మీ ఊర్లో మంచి టైలర్ ఉన్నారు కదా, ఇక్కడ బట్టలు బాగా కుడతారట కదా అని వచ్చి కుట్టించుకునేటువంటి గొప్ప పేరు ఉండేది. అనంతవారి వీధిలో ఉండేది ఆయన టైలరింగ్ షాప్. ఒక 7-8 మందికి ఆయన పని చెప్తూ ఉండేవారు. ఆ తర్వాత అక్కడ సమకాలికులు ఒక్కరితో అయ్యేది కాదు కానీ అనేక మంది కావాలి కదా. అప్పట్లో కొక్కిరాల వెంకటేశ్వరరావు అనే ఒక టైలర్ ఉండేవారు. ఆయన అందరికీ అందుబాటులో ఉండేటువంటి టైలర్. ఏ వర్క్ అయినా మడత మంచం గుడ్డలు కుట్టాలన్నా, ఏదైనా సంచులు కుట్టాలన్నా, క్లాత్తో సంచులు కుట్టాలన్నా, ప్యాంటు షర్ట్లు కుట్టాలన్నా ఆల్ ఇన్ వన్ అని పేరు పొందిన ఆయన అందుబాటులో ఉండేవాడు. ప్రత్యేకించి షాప్ అంటూ కూడా ఉంది కానీ మన గోపాల స్వామి గుడిలో రేకుల షెడ్లో పొద్దున్న మిషన్ పెట్టుకుని అక్కడ కుడుతూ ఉండేవారు. అందరికీ బాగా ఆయన కొక్కిరాల సత్యనారాయణ గారు అనేటువంటి ఆయన బాగా ఫేమస్. వారి కుమారులే తర్వాత కొంతమంది టైలరింగ్ రంగంలో, కొంతమంది వివిధ వ్యాపార రంగంలో అలా పేరు పొందారు. అవన్నీ ముందు ముందు అంశాల్లో వస్తాయి. అలాగే నాగరాజ్ అని ఒక టైలర్ ఉండేవారు. అప్పన సీతారాముడు గారు కొట్టు పక్కన, అప్పన పుల్లయ్య గారు కొట్టు పక్కన నాగరాజు అని ఒక టైలర్ ఉండేవారు. వాళ్ళ ఫాదర్ అనుకుంటే ఒక ఆయన నందవారి వీధిలో వెనకాల ముసలాయన ఒక ఆయన ఉండేవారు. ఆయన దగ్గరికి వెళ్ళి కుట్టించుకుంటేవారు. అంటే కొంతమంది చిన్న చిన్న వర్క్లు చేసేవారు కాదు. చిన్న చిన్న వర్క్లు అంటే ఏదైనా చిరిగిపోయింది చొక్కా మళ్ళీ కుట్టాలి, లేకపోతే పాత చొక్కాని సైజ్ చేయించాలి, ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం నాగరాజు అనే ఆయన, ఈ కొక్కిరాల సత్యనారాయణ అనే ఆయన, వీళ్ళు అన్ని ఆల్ ఇన్ వన్ వర్క్ చేస్తూ ఉండేవారు అన్నమాట. ఇది కాకుండా సత్యరాజు అనేపటి ఒక టైలర్ ఉండేవారు. ఆయన కూడా గాంధీ బొమ్మ వీధిలోనే ఉండేవారు. ఆయన కూడా చాలా ఫేమస్గా ఉండేది. ఎంతమంది టైలర్స్ ఉన్నప్పటికీ కూడా అన్ని కిటకిటలాడుతూ ఉండేవి. పండగ వచ్చిందంటే 3 నెలల ముందు నుంచి మొదలు, వినాయక చవితి కానీ ఆ రోజుల్లో పండగలు వచ్చిందంటే అందరికీ ముఖ్యంగా పిల్లలకి బట్టలు తప్పనిసరిగా కొత్త బట్టలు కుట్టించేవారు. అందువల్ల రెడీమేడ్ లేదు కదండి, మరి అందరూ ఒక నెల ముందు 15 రోజుల ముందు ఇచ్చుకుంటూ ఉండాలి. కొంతమంది వారం రోజుల ముందు ఇస్తారు. అందువల్ల ఏదో రికమెండేషన్లు, అందువల్ల వెళ్ళి అక్కడ కూర్చోవాలి టైలర్ దగ్గర, అరగంటకోసారి గంటకు ఒకసారి నేను కబురు చేస్తాను బాబు, నేను ఇస్తాను కదా వెళ్ళండి అంటూ ఉంటారు. ఒక్కోసారి ఇంకా పండగ వచ్చేస్తుంది, రేపు పొద్దున్నే పండగ, సాయంత్రం 7:30 కూడా అక్కడ కూర్చుంటే గుండీలు వేస్తున్నావు అంటూ ఉండేవారు. ఇలాగా టైలర్స్ మంచి డిమాండ్గా ఉండేది, అందరికీ పని ఉండేది, అందరి దగ్గర అందరూ చాలా అవసరమైన బట్టలన్నీ వాళ్ళే కుడుతూ ఉండారు. ఒక గొప్ప పరిశ్రమగా వర్ధిల్లింది అని చెప్పచ్చు. ఆ తర్వాత దుర్గా టైలర్స్ అని ఒకటి వచ్చింది, మునేశ్వరరావు అనేటువంటి ఆయన మాకు బాగా తెలిసినటువంటి వారు. ఆ తర్వాత అనేక టైలరింగ్ షాపులు, యాక్స్ టైలర్స్ అని, మళ్ళీ కొక్కరాల సత్యనారాయణ గారి ఓంకార్ టైలర్స్ అని, ఇలా ఎస్వి టైలర్స్ అని రకరకాలుగా అనేకమైనటువంటి ఫ్రెండ్స్ టైలర్స్, ఇలా చాలా పేర్లు ఉన్నాయి. ఒక 30-40 వరకు ఉంటాయి. అన్ని టైలర్స్ పేర్లు పెరుగుతూ ఒక స్వర్ణయుగం, గుప్తుల కాలం స్వర్ణయుగం అని ఎలా అంటారో అలాగే ఇంచుమించుగా 2000 సంవత్సరం వచ్చే వరకు కూడా 98, 99 వరకు కూడా టైలరింగ్ వ్యవస్థ చాలా అద్భుతంగానే వర్ధిల్లింది అని చెప్పచ్చు. మరి అది కాకుండా ఇళ్ళ దగ్గర ఆడవాళ్ళు కూడా చాలా వ్యవహారాలు అంటే బట్టలు జాకెట్లు ఇవి కుట్టడం అది ఉంది. టైలరింగ్ ఎందరికో జీవనోపాధిగా కూడా ఉండేది. ఈ విధంగా ఆనాటి కరెంటు లేని రోజుల్లో పరిస్థితిని మనం చెప్పుకున్నాం. టైలరింగ్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పరిస్థితులు ఎలా ఉండేది చెప్పుకున్నాం. పెళ్ళిళ్ళు ఏమైనా జరిగితే విడిది అనేటువంటిది కూడా ఉండేది. ఇప్పుడు విడిది ఇచ్చే పరిస్థితి లేదు ఎవరిల్లు కూడా, ఎవరిది వాళ్ళకే సరిపోతుంది అన్నట్టుగా ఉండేది. అప్పుడు పెళ్ళిళ్ళన్నీ కూడా ఎవరింట్లో వాళ్ళ ఇంటి ముందే జరిగేది. అది చిన్న ఇల్లు అవనివ్వండి, పెద్ద ఇల్లు అవనివ్వండి, చిన్న ఇల్లు అయినా సరే పక్కింటి వాళ్ళు అందరూ సాయం చేసేవారు, అందరూ అరుగుల మీద కూర్చునేవారు, చక్కగా సర్దుకునేవారు అందరూ కూడాను. ఓ పెళ్లివారు వచ్చిన, మగ పెళ్లివారు వచ్చిన వాళ్ళకి ఓ విడిది ఇచ్చేవారు, వాళ్ళకి తెలిసిన ఇల్లు ఏదో ఒకటి ఇచ్చేవారు. మా ఇంట్లో ఏ పెళ్లి జరిగినా సరే మా ఇంటికి పెళ్ళిళ్ళకి విడిది ఏంటంటే ఆ వీధి అని ఒకటి ఉండేది. ఆ వీధి అంతా ఒక భాగంలో ఇస్తాను. మా చుట్టాలు ఉండేటువంటి పరస పద్మరాజారావు గారు, వరహాలరావు గారు అంటే అందరికీ తెలుస్తుంది. వారి ఇల్లు గోదావరి గట్టు వైపు ఉండేది. అందువల్ల మేము ఇటువైపు ఉండేవాళ్ళం కాబట్టి మేము ఎప్పుడైనా వెళ్తే ఆ వీధికి వెళ్తున్నాం అంటాం. అక్కడ వాళ్ళకి మాది ఆ వీధి అవుతుంది, అక్కడి నుంచి ఇక్కడికి వస్తుంటాం. అది ఒక 2-3 భాగాల్లో చాలా విశేషాలు ఉంటాయి. ఆ వీధి విడిది ఇచ్చేవాళ్ళం. అక్కడి నుంచి పెళ్లివారు వస్తూ ఉండేవారు ఇక్కడికి. అలాగా వాళ్ళ ఇంట్లో ఏదైనా పెళ్ళిళ్ళు అయితే ఈ వీధిలో వాళ్ళకి ఆ వీధి ఇది కాబట్టి ఇక్కడ విడిదిచ్చేవాళ్ళు. ఇలాగ ఆ రోజుల్లో పెళ్ళిళ్ళు ముచ్చట్లు అన్నీ కూడా సాదా ఆప్యాయతలు ఉండేవి, అభిమానాలు ఉండేవి, అనురాగాలు ఉండేవి, సర్దుబాటు ఎక్కువగా ఉండేటువంటిది. అంత తక్కువ ఖర్చుతోనే ఎక్కువ ఆప్యాయతతో అభిమానంతో పెళ్ళిళ్ళు అవి జరుగుతూ ఉండేవి. ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. ఎక్కడ బారు బయట పెళ్ళిళ్ళు అవి లేవు, సర్దుబాటులు లేవు. అంత కళ్యాణ మండపాలు వచ్చేసి ఏసీ రూమ్స్ అవి కావాలి అందరికీ కూడా. వచ్చిన వాళ్ళు ఎవరో ఒక 4-5 రోజులు ముందు వచ్చేటువంటి రోజులు అన్నీ వెళ్ళిపోయి ఆ టైంకి దిగుతారు, ఆ పూటకి దిగుతారు, మళ్ళీ వెంటనే రిజర్వేషన్లు చేసేసుకున్నామంటారు, వెళ్ళిపోతారు. అసలు బయట అందరూ అలా పడుకుని ఎంత సర్దుబాటులో ఉండేవారో ఆ రోజులే తలుచుకుంటుంటే జీవన మాధుర్యం అనేటువంటిది ఏదైనా సరే 100కి 100% తేనె పట్టిలో తేనె ఎంత ఉంటుందో, ఆ తేనె పిండుతూ ఉంటే ఎంత మధురంగా ఆస్వాదించడానికి వీలుగా ఉంటుందో అంత మధురమైనటువంటి రోజులు ఆనాటి రోజులు అని చెప్పచ్చు. రోజు రోజుకి కాలం మారుతూ టెక్నాలజీ మారుతూ ముందుకు వెళ్ళే కొద్దీ కూడా ఏమైందంటే చాలా మార్పులు వచ్చేసాయి. ఆ మార్పుల్లో మాధుర్యం అనేటువంటిది మాత్రం కనపడినటువంటి పరిస్థితి వచ్చింది, యాంత్రికంగా వచ్చింది. అందుకే మీ అందరికీ కూడా ఆనాటి రోజులు గుర్తు చేయాలని, చాలామందికి ఇది హృదయాన్ని తాకుతుందని, ఒక్కొక్కసారి ఇది కాస్త వింటే ఆ రోజులు గుర్తు చేసుకుని మీ జీవిత కాలంలో మీ ఇళ్లల్లో జరిగిన పెళ్ళిళ్ళు కానీ, మీ ఇంటి పక్కన కానీ, మీ బంధువుల ఇళ్లలో జరిగిన అన్ని గుర్తు చేసుకుంటారని, ఆనాడు మీరు టైలరింగ్ దగ్గరికి వెళ్ళడం, ఆ బట్టలు కుట్టించుకున్న రోజులు, పండగలప్పుడు టైలరింగ్ దగ్గర వేచి ఉన్న రోజులు, ఇవన్నీ కూడా మీ అందరికీ గుర్తొస్తాయని ఆ ఒక ఉద్దేశంతోనే ఒక్కొక్క సంఘటనని నేను గుర్తు చేసుకుంటూ అవన్నీ కూడా ఒక నిధి. ఆ నిధి ఎలా ఉందంటే ఒక పొరలు, మామిడి తాండ్ర పొర ఒక పొర తీసినట్లుగా చాలా పొరలు వస్తాయి. ఇక్కడ 100-200 పొరలు ఉన్నట్టుగా ఉంటాయి. ఒక్కొక్క పొర తీస్తున్నాం, ఇప్పుడు 10 పొరలు తీసాం, ఇంకా చాలా పొరలు వస్తాయి. ఇంకా స్కూల్ స్టేజ్లోనే ఉన్నాం, ఇంకా చాలా మందిని పరిచయం చేయాలి. కాబట్టి ఆసక్తిగా ఈ కార్యక్రమాన్ని అంతటినీ వీక్షించండి, అందరూ కూడా ప్రోత్సహించండి. అలాగే పిల్లల కోసం స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. చాలా ఉపయోగకరంగా ఉందండి అంటూ చాలామంది ఫోన్స్ చేస్తున్నారు. కొంతమంది మాస్టర్లు అయితే మా పెద్ద క్లాసు వాళ్ళు అయినప్పటికీ కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉందండి, మా గ్రూపుల్లో పెట్టుకున్నామండి అంటున్నారు. క్రమక్రమంగా దానికి కూడా ఆదరణ పెరుగుతుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు కానీ, మనవలు కానీ, మనవరాళ్ళు కానీ ఎవరైనా 5-6 తరగతుల్లోపు 3, 4, 5 తరగతుల పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా ఒకసారి చూపించండి. చక్కగా. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది మీ టీవీలో కార్యక్రమం చూసుకోవచ్చు, అందరికీ తెలుసు చాలామందికి. ఇంకా కొంతమందికి యూట్యూబ్ మన సిటీ కేబుల్ అనేటువంటి వచ్చినప్పుడు నెట్ సౌకర్యం ఉన్నటువంటి వాళ్ళు యూట్యూబ్కి వెళ్ళి పరసా టీవీ అని కొట్టినట్లయితే చక్కగా వస్తుంది. చాలా ప్రశాంతంగా అలా చూస్తున్నామండి, ఆనందిస్తున్నామని చెప్పేసి నా అభిమాన స్టూడెంట్స్ కానీ బంధువులు కానీ మా ఇంట్లోకి వచ్చి నువ్వు మాట్లాడుతున్నట్టుగా ఉంది, నీకు విశేషాలన్నీ వింటున్నాం అని చెప్పేసి ఎంతో ఆనందంతో తెలియజేస్తున్నారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పరసా టీవీని ఇంకా సబ్స్క్రైబ్ చేయించండి, ప్రోత్సహించండి, ఆదరించండి. మరొక భాగంలో మళ్ళీ మీ అందరినీ తప్పనిసరిగా కలుసుకునే ప్రయత్నం చేస్తాను.